మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా లేటెస్ట్ నోటిఫికేషన్ని పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, హైకోర్టు నుంచి ఒక ఆదేశం వచ్చింది ఫ్రెండ్స్. అది టీచర్ల భర్తీ ఎప్పుడు అని దాని గురించి, దీని గురించి పూర్తిగా చదువుదాం ఒకసారి. ఏడాది గడిచినా కూడా చర్యలేవి. 1800 పాఠశాలల్లో టీచర్లే లేరు. మీ తీరు ప్రైవేటును ప్రోత్సహించేలా ఉంది. మీరు స్పందించకుంటే మేమే ఆదేశాలు ఇస్తాము. ఆ ఉత్తర్వులు మిమ్మల్ని శిక్షించేలా ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు హెచ్చరిక. తదుపరి విచారణ మార్చి 5కి వాయిదా. అప్పటికల్లా పటిష్ట చర్యలు ఉండాలని ఆదేశం. ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో ఇంకెంతకాలం జాప్యం చేస్తారు? మీ తీరు చూస్తుంటే ప్రైవేటు పాఠశాలను ప్రోత్సహించేలా ఉంది. తక్షణమే సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలి, లేదంటే మేమే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు హెచ్చరించింది. ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు తగిన కార్యాచరణ ప్రణాళికలు రూపొందించి ఆదేశించాలని కోరుతూ దాఖలైన వ్యాజ్యం విచారణ సందర్భంగా న్యాయస్థానం తీవ్రంగా స్పందించింది. ఈ వ్యాజ్యం గత ఏడాది దాఖలైనదని, ఇప్పటికే ఒక విద్యా సంవత్సరం ముగిసిపోయిందని మండిపడింది. సుమారు 1800 పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేరన్నటువంటి విషయాన్ని గుర్తు చేసింది. ఈ వ్యాజ్యంలో ఇంకా వాయిదాలు వేస్తూ కాలయాపన చేయడానికి వీల్లేదని వ్యాఖ్యానించింది. చిన్నారుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈ సమస్య పరిష్కారానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు ఉండాలని స్పష్టం చేసింది. తక్షణమే నిర్దిష్టమైన చర్యలు ఉండాలని తేల్చి చెప్పింది. తదుపరి విచారణ నాటికి ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. మీరు చేయకపోతే మేమే తగిన ఆదేశాలు ఇస్తాం. పిల్లల విద్యాభ్యాసానికి సంబంధించి ప్రాథమిక రాజ్యాంగ చట్టబద్ధమైన హక్కులను దృష్టిలో ఉంచుకొని మేము ఇచ్చే ఆదేశాలు శిక్షార్హమైనవిగా ఉంటాయి అని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ టిబిఎన్ రాధాకృష్ణన్ గారు, అలాగే జస్టిస్ ఎంఏ రాజశేఖర రెడ్డి వివిధ ధర్మాసనం అనేది ప్రభుత్వాన్ని హెచ్చరించింది. తదుపరి విచారణను మార్చి 5కి వాయిదా వేయడం జరిగింది ఫ్రెండ్స్. ప్రభుత్వ పాఠశాలల విద్యా ప్రమాణాలను పెంపొందించేందుకు తగిన కార్యాచరణ ప్రణాళికలు రూపొందించేలా ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ ఎంవి ఫౌండేషన్ ప్రతినిధి ఆర్ వెంకటరెడ్డి గత ఏడాది ప్రజాహిత వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ పిటిషన్ బుధవారం మరోసారి ధర్మాసనం ముందు విచారణకు వచ్చింది. పిటిషనర్ తరపు న్యాయవాది అయినటువంటి నీలి అర్జున్ కుమార్ గారు వాదనలు వినిపించడం జరిగింది. 7, 8వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు 3, 4 తరగతుల పుస్తకాలను సైతం చదవలేకపోతున్నారని కోర్టు దృష్టికి ఆయన వాదించడం జరిగింది. రాష్ట్రంలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేరని తెలిపారు. పిటిషనర్ వాదనలు విన్నటువంటి ధర్మాసనం ఇప్పటికే ప్రభుత్వానికి కావాల్సినంత సమయం అనేది ఇచ్చాము, దాదాపు 1.5 సంవత్సరాలు కూడా అయిపోవడం జరుగుతుంది, అయినా సహేతుకమైనటువంటి చర్యలు తీసుకోలేదు, ఇంకా వాయిదా వేయడానికి అంగీకరించము అనేసి గట్టిగా చెప్పడం జరిగింది. తదుపరి విచారణ నాటికి ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలి, లేదంటే మేమే ఆదేశాలు ఇస్తామని స్పష్టం చేసింది. సో హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం మార్చి 5కి మళ్ళీ విచారణ అనేది ఉంది ఫ్రెండ్స్. కాబట్టి మార్చి 5 లోపు కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టీచర్ల భర్తీ గురించి ఇంకా చర్యలు కనుక చేపట్టకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు అనేది వస్తాయి. దాని నుంచి వీళ్ళు శిక్షకి అర్హులుగా ఉంటారు అని హైకోర్టు గట్టిగా వాదించడం జరిగింది ఫ్రెండ్స్.
దీనికి సంబంధించి పిటిషన్ వేసింది ఎవరంటే ఆర్ వెంకటరెడ్డి. అలాగే దీని తరపునటువంటి న్యాయవాది ఎవరంటే నీలి అర్జున్ కుమార్ గారు వాదించడం జరిగింది. మళ్ళీ మార్చి 5కు దీని యొక్క వాదనలు ఉంటాయి మళ్ళీ. సో ఇది ఈనాటి TRT update friends. Thanks for watching my video. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks.